ఎనిమిది వందల తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, పది- ఆ, పదిహేను రూపాయలు, ఏ, పదిహేను ఒక్కొందంట యాభై రూపాయలు అంటాను.
ఇటు తీయే.
పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు అన్న, యాభై రూపాయలు తీసుకున్నా.
అంత తీసిన అమ్మకి వాళ్ళకి ఇది ఒక టార్చర్ మీతోటి.
పదిహేను రూపాయలు, పదిహేను యాభై అంటున్నా. పదిహేను అన్న, క్వాలిటీ బాగుందన్న. పంతొమ్మిది బస్తాలు యాభై రూపాయలు అంటాను. పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు, ఒకటే రూపాయలు, యాభై రూపాయలు అంటున్నా. ఆ, యాభై రూపాయలు, పదిహేను యాభై, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు అంటున్నా. క్వాలిటీ బాగుందన్న. డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, పదిహేను డెబ్బై ఐదు, పదిహేను వేలు ఒక్కదంటానా?
ఇక మొన్న మొన్నటి చెప్పరాదు ఇక.
డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఆ, మన రెండు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు అన్న పాట మంది అన్న.
అప్పుడే ఎందుకు కాస్త కాస్త.
ఆ, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, పదిహేను డెబ్బై ఐదు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, పదిహేను డెబ్బై ఐదు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు. క్వాలిటీ బాగుంది. ఇష్టమవుతుందా? క్వాలిటీ బాగుందా? చూడండి, బాగుందా అన్న? పదిహేను డెబ్బై ఐదు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద బస్తాలు, వంద బస్తాలు.
కానీ కానీ కానీ
కానీ ఒక్క రూపాయలు నేను చెప్తాను, కొట్టే రూపాయలు. ఆ? మనం రెండు రూపాయలు అన్నా, ఒక రూపాయలు అంటే అన్న పాట మంది అన్న, రెండు రూపాయలు మూడు సార్లు అంటాను. అయిపోయింది. క్వాలిటీ బాగుంది, ఆ? క్వాలిటీ బాగుంది అన్న, బాగుంది. కానీ వచ్చి పదిహేను బస్సు, పంతొమ్మిది బస్తాలు, రెండు వందల రూపాయలు మూడు సార్లు అయిపోయింది. ఏ కోళ్ళు బాబాయ్? నైట్ ఇప్పుడు తెచ్చిస్తాను. పంతొమ్మిది బస్తాలు. ఆ, పదిహేను ఒక్కందా అన్నయ్య పోతుంది అన్న. పాట మంది కాబట్టి రెండు రూపాయలు కొట్టేస్తాను. ఆశ ఆడ చెప్తా. ఆ? నేను పట్టేది పాడి వచ్చి వాళ్ళు పదిహేను వేల కొద్ది పాట వచ్చిందన్నా. పంతొమ్మిది బస్తాలు రెండు రూపాయలు కొట్టి కొట్టేస్తావు. ఆ? ఇంకా అదే రెండు వందల రూపాయలు, ఏ? రెండు వందల రూపాయలు, దో. రెండు వందల రూపాయలు అడే పోరి పది రూపాయనా? ఆ, కొట్టేసానా? చూడు క్వాలిటీ అన్నా, కొట్టేస్తాను. ఆ, రెండు వందలు అడే పోరే తిని తిని పోరా.
ఎంత?
రైతులందరూ నమస్కారం అండి. సో మన మిరప పంట పొలంలో అలాగే రైతులందరూ వాడుతున్నారు. సో పురుగు పూతలో సో ఎర్రనల్లి తామర పురుగు అనేది చూడవచ్చు అండి. స్ప్రే చేసిన తర్వాత మనం చూసుకోవచ్చు. సో వచ్చేటువంటి ఇగురు ఎట్లా వస్తుంది, అది చిట్టాకు రావడం జరుగుతుంది. పూత కాత సో ఫ్లవరింగ్ అనేది మనకి మంచిగా రావడం, అలాగే ఈ యొక్క శక్తి మందులో చూసుకున్నట్టయితే రెండు రకాల డబ్బాలు ఉంటాయి. టూ ఫిఫ్టీ ఎంఎల్ డబ్బాలు అయితే ఉండడం జరుగుతుంది. ఈ రెండు కూడా మీకు కలిపి చేసుకుంటే పూతను నల్లి, ఎర్ర నల్లి, ఇగుర్లు కాలిపోవటం, ఇగుర్లు మాడిపోవటం కానీ ఇలాంటి సమస్యలు ఏదున్నా కానీ అధిగమించవచ్చు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుండి రైతులందరూ గమనించి మీ మిరప పంట పొలంలో ఈ యొక్క శక్తి మందును వాడుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. నానోఫిల్ క్రాప్ సైన్సెస్ వాళ్ళది. సో ఇది ఒక మన కెమికల్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. టూ ఫిఫ్టీ ఎంఎల్ డబ్బాలు ఉంటాయి. ఇది ఎకరం డోస్ అండి. ఇది ఆరు నుంచి ఏడు అంటే ఇరవై లీటర్లు ఉంటాయి, ఆరు నుంచి ఏడు ట్యాంకీలు. అలాగే పది లీటర్లు ఉన్నట్లయితే ఎనిమిది ట్యాంకులు, పదిహేను లీటర్లు ఉన్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది ట్యాంకుల మధ్యలో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది.